అట్లాగే ఒక ఇరవై ముప్పై లక్షల ముస్లింల్లో ఎనభై శాతం మంది వ్యతిరేకిస్తారు. ఇప్పుడు తొంభై శాతం మంది వ్యతిరేకిస్తారు.
హ్మ్.
ఇదివరకు బీజేపీతో పొత్తు పెట్టుకున్నందుకు వాళ్ళకి ఎనభై శాతం దగ్గర ఉంటే ఇప్పుడు దీని కారణంగా తొంభై శాతం అన్నటువంటిది భయం.
హ్మ్. హ్మ్.
ఇంకోటి, ఇక శాశ్వతంగా రారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే రెండు వేల నాలుగు అప్పుడు బయటకు వచ్చేసి రెండు వేల తొమ్మిది అప్పుడు ఇక జీవితంలో పొత్తు పెట్టుకోని అన్నారు.
హ్మ్. ఆ!
సరే, కొంత మైనారిటీస్ ఇష్యూలో కొంత మేనేజ్ చేసుకోగలిగారు, ఏదో నడుస్తుంది అనుకున్నారు.
హ్మ్.
రెండు వేల పద్నాలుగులో మళ్ళీ పొత్తు పెట్టుకున్నారు.
హ్మ్.
మళ్ళీ పద్దెనిమిదికి వచ్చి బయటకు వచ్చేసాక మళ్ళీ ఇక జీవితంలో పొత్తు పెట్టుకోనని చెప్పారు.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ పెట్టుకుంటున్నారు. అప్పుడు ఇంకా మైనార్టీలు ఎన్నిసార్లు నమ్ముతారు ఆయన్ని?
హ్మ్. అవును. హ్మ్.
ఇక ఈ దఫా చాయిస్ కోల్పోయినట్టు.
అంతే. అవును.
ఇంకోటి, jagan ఏం చేస్తున్నాడు, అందుకే ఏడుగురికో ఏమో ముస్లిమ్స్కి ఇచ్చాడు. ఏడుగురు విజయవాడ వెస్టా సిట్టింగ్ ఎమ్మెల్యేని తీసేసి మరి ఇచ్చాడా, గుంటూరు ఇచ్చాడా, గుంటూరు వన్, నెల్లూరు ఇచ్చాడా, రాయలసీమలో మూడు ఇచ్చాడా, నాలుగు ఇచ్చాడా.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
మొత్తం చూస్తే వాళ్ళ దాకా ఐదు నుంచి ఏడు దాకా ఉన్నాయి.
అవును. ఏడు.
ఐదు నుంచి ఏడు దాకా ఇస్తున్నాడు ముస్లిమ్స్కి,
హ్మ్. అవును. హ్మ్. ఇంకా పెరుగుతాయేమో. హ్మ్.
అంతమందికి ఇస్తున్నాడు.
అవును.
కాబట్టి ముస్లిం కమ్యూనిటీది ఇంకా చంద్రబాబు ఏం మాట్లాడతాడు?
అదే. ఆ!
రెండోది క్రిస్టియన్ కమ్యూనిటీలో ఈయనకి సరే జగనే క్రిస్టియన్ కాబట్టి అది నడిచిపోతుంది ఒక ఆస్పెక్ట్.
హ్మ్. హ్మ్.
ఇంకా మైనారిటీ అన్న కాన్సెప్ట్లో చంద్రబాబు నాయుడికి అదొక భయం వేస్తుంది.